సంవత్సరం పూర్తవుతుంది. ఆ సందర్భంగా ఈ సంవత్సరం పాటు ప్రజాపాలన విజయోత్సవాలుగా అన్ని జిల్లాల్లో నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం. నిజంగా కలెక్టర్ గారికి, అధికారులందరికీ, ప్రత్యేకంగా అలేఖ్య పుంజుల గారికి నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తుంటే, ఫైనల్ నిర్ణయం హుజూర్ నగర్ పెట్టుకోవాలని నిన్న సాయంత్రం తీసుకున్నాం. ఇరవై నాలుగు గంటల్లో మరి ఒక మంచి కార్యక్రమం ఈ మారుమూల నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం ఇది ఎంతో సంతోషకరం అని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడున్న ఇక్కడ ఉన్న ప్రతి నా అక్క, నా చెల్లె, నా అన్న, తమ్ముడు, వ్యక్తిగతంగా నా సందేశం ఇవ్వదలుచుకున్నాను. గత సంవత్సరం పాటు పోయిన డిసెంబర్ ఏడున తెలంగాణలో చరిత్ర సృష్టించి ఒక కూడా భర్తీ చేయలేదు.
గత
పదేళ్లలో వాళ్ళు చేయకపోగా పది నెలల్లో పది నెలల్లో ప్రస్తుత రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మా అందరి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో
లక్షల ఉద్యోగాలు చేయలేదని విమర్శించారు. ప్రజాపాలనలో కేవలం పది నెలల్లోనే
పది నెలల్లో యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు నియమించిన విషయం నేను మరోసారి మీ అందరికీ మనం చేస్తున్నాను.
యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని అన్నారు.
మరి అదేవిధంగా ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా రుణమాఫీపై నేను చాలా స్పష్టంగా ప్రకటన చేస్తున్నాను. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా చేయని విధంగా ఇరవై ఒక్క లక్షల రైతులకి పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసింది ప్రస్తుత ప్రభుత్వం.
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలోని లేనివిధంగా
అవును, కొంతమందికి మిగిలిపోయింది.
ఇరవై ఒక్క వేల రైతులకు లక్షల రుణమాఫీ పూర్తి చేశాం.
మిగిలిపోయిన వాళ్ళకు కూడా తప్పనిసరిగా డిసెంబర్ జనవరి మాలో పూర్తి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగానే మనం
మిగిలిన రైతులకు డిసెంబర్.
గృహజ్యోతి కింద గతంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా కరెంటు బిల్లు మాఫీ అయినా రెండు వందల యూనిట్లకు రెండు వందల యూనిట్ల వరకు తెలుస్తుంది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో డబుల్ బెడ్ డబుల్ బెడ్ ఏ విధంగా జనాన్ని చేసిందో మీ అందరికీ తెలుసు. మేము అందరికీ ఇందిరమ్మ ఇల్లు ప్రారంభిస్తున్నాం. వారం పది రోజుల్లో అప్లికేషన్ తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా నేను నిర్వహిస్తున్న ఇరిగేషన్ శాఖలో గత లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కాలి ప్రాజెక్టు కట్టిన ప్రాజెక్టు కూలిపోయింది. అభివృద్ధి కోరుకుంటూ, సంక్షేమం కోరుకుంటూ నేటి ప్రభుత్వాన్ని ఒక చారిత్రాత్మక విజయంగా గెలిపించారు. డిసెంబర్ ఏడో తారీఖున గౌరవ సోనియా గాంధీ గారు, గౌరవ రాహుల్ గాంధీ గారు, గౌరవ మల్లికార్జున ఖార్గే గారి సమక్షంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, మేమందరం కూడా కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. డిసెంబర్ ఏడో తారీఖు నుంచి మరి అహర్నిశలు నిద్రాహారం మాని నిరంతరం ప్రజల కోసం మేలు చేసే పనులు చేస్తున్నాం. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మేమందరం కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఒక టీం ఎఫర్ట్తో ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. ఎవరో ఓర్వలేకనో మరి ఒక ఏడు మొహం పెట్టుకునో ఏ కార్యక్రమం చేసుకున్నా ఒక తప్పుడు విషయంగా ప్రతిపక్షాల విమర్శ తప్పితే దాంట్లో పస లేదు, వాస్తవం లేదని చెప్పి మనం చేస్తున్నాం.
కేసీఆర్ నియంతృత్వ పాలన డిసెంబర్
మీరందరూ మీరు చెప్పండి నాకు, డిసెంబర్ ఏడో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి అక్క చెల్లె ఏ ఆర్టీసీ బస్ అయినా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం అవుతుందా లేదా? అవుతుందా లేదా? ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. రాష్ట్రంలో మహిళలకు గెలిచిన నలభై ఎనిమిది గంటల్లో ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా చేసింది. అదేవిధంగా మీలో ఎవరికి, మీ కుటుంబ సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే మీకు ఎటువంటి అనారోగ్యం వచ్చినా ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ పది లక్షల రూపాయల వరకు ఉచితంగా మీకు రూపాయి ఖర్చు లేకుండా పథకం ప్రవేశపెట్టింది నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం.
ప్రభుత్వం అధికారంలో ముఖ్యమంత్రి పూర్తిగా బస్సు ప్రయాణం
అదేవిధంగా గతంలో పరిపాలన చేసిన వాళ్ళు నిరుద్యోగుల విషయంలో, నిరుద్యోగ యువత విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. పదేళ్ల పాటు పరిపాలన చేసి
గత పాలకులు నిరుద్యోగ యువతను పూర్తిగా మోసం చేశారు.
రాష్ట్రంలో ఉన్న
గీత కార్మిక సోదరులకు కాటమయ్య కిట్స్ అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది. గౌరవ మంత్రివర్యులు, పెద్దలు అందరూ కూడా అధికారులు లబ్ధిదారులకు వారి చేతుల మీదుగా ఈ కిట్స్ అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. రౌతు కొండలు, శ్యామం శ్రీను, వల్లభదాస్ వెంకటేశ్వర్లు, పాలకూరి లాలు ఈ లబ్ధిదారులకు కాటమయ్య కిట్స్ అందించినటువంటి మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ ఆధ్వర్యంలో డిఆర్డిఏ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ
ఎమ్మెల్యేలు కాన్స్టిట్యూన్సీలో కూడా ఎంతమంది తాల్చెకెట్టి తొలగిస్తుందో అందరి
జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ
ఎమ్మెల్యేలు కాన్స్టిట్యూన్సీలో కూడా ఎంతమంది తాల్చెకెట్టి తొలగిస్తుందో అందరికీ కాటమయ్య కిట్స్ ఇస్తామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఓకే, ఓకే. ఇప్పుడు రెండు వందలు వచ్చింది కాన్స్టిట్యూన్సీ. అందరికి రెండు వందలు, ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఇస్తాను. మా ఊరి పేరు తాజ్బాబు.
జిల్లా గ్రామీణ జిల్లా గ్రామీణ
ఈ మహిళా సంఘాలకు చెక్కు
డిఆర్డిఏ సూర్యాపేట ఆధ్వర్యంలో ఏప్రిల్ మూడు నాలుగు కోట్ల రుణాకుండా రుణాన్ని కూడా చేయడం జరిగింది. గౌరవ మంత్రిగా మీదుగా జంపరించవలసిందిగా పదకొండు రూపాయల మూడు వందల అరవై కోట్ల రూపాయల ఆర్థిక సహాయం జిల్లా వివిధ సంఘాలకు.
తర్వాత సమావేశం పూర్తి చేద్దాం. Thank you అమ్మా.
ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే, ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే, ఇందిరమ్మ రాజ్యమొచ్చే, వచ్చే వచ్చే పాలనొచ్చే. నాలుగు వేల పెన్షనిచ్చి, వృద్ధులను చేరదీసి, నాలుగు వేల పెన్షనిచ్చి, ఓయన్నల్లారా జీవితాల్లో వెలుగులు నింపిందో. వచ్చే వచ్చే పాలనొచ్చే, ఇందిరమ్మ రాజ్యం.
టీఎంసీ వస్తారు కాబట్టి అందరూ కూడా ఇటు రావాలి.
పుట్టలను పుట్టినము సింగిడి సింగిడి, పూలల్ల పెరిగినము సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి,
ఆలకించి దీవించు సజ్జన బోనం.
పుట్టలను పుట్టినము సింగిడి సింగిడి, పూలల్ల పెరిగినము సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి.